Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మా పిల్లలైతే బాగా అల్లరి చేశారండి. రోజు ఫ్రూట్స్ పాలు ఇస్తావు, మాకు ఈరోజు ఎలాగైనా ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలని చెప్పారు. సో దానికోసం నేను ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేస్తున్నాను. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్కి నేనైతే ఎక్కువ ఆయిల్ అయితే యూస్ చేయనండి. నేనైతే నార్మల్గా ఆయిల్ వేసేసి ప్యాన్ మీద చిన్న మంటల మీద పెడితే అదే అయిపోతుంది. సో వాళ్ళకి ఫ్రెంచ్ ఫ్రైస్తో పాటు నాకైతే కాఫీ క్రేవింగ్ అయితే వచ్చిందండి. సో కాఫీ తాగుదామని చెప్పి నేనైతే ఈ కాఫీ అయితే యూస్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్కి పెరి పెరి యూస్ చేస్తున్నానండి. పెరి పెరి మసాలా ఎందుకంటే అది చాలా బాగుంటుంది, అన్ని స్టోర్ రూమ్స్లో మనకి దొరుకుతుంది. ఆఫ్టర్ ఫ్రెంచ్ ఫ్రైస్ కొంచెం డీప్ ఫ్రై అయ్యాక దాంట్లో ఈ పెరి పెరి మసాలా వేసుకుని తింటే భలే ఉంటుంది. ఇక్కడ నా కాఫీ కూడా రెడీ అయిపోయిందండి. నేను ఇక్కడ యూస్ చేసే కాఫీ పౌడర్ ఏంటి అంటే కాంటినెంటల్ అనమాట. ఎక్స్ట్రా కాంటినెంటల్ ఉంది కదా అది. ఇదివరకు నేను నెస్కాఫీ యూస్ చేస్తున్నాను. అంటే ఎవ్రీ మంత్ ఒకటే యూస్ చేయనండి, నాకు ఇష్టం వచ్చి నువ్వు మారుస్తూ ఉంటాను. అంటే మనము అలాగా విండో షాపింగ్కి వెళ్ళేటప్పుడు మనకి ఏది నచ్చితే అది తీసుకుంటాం కదా, సో అలాగనమాట. సో ఇక్కడైతే మేము మూడు ప్లేట్లలో మూడు బౌల్స్లో వేసేసుకున్నాను. పాపకైతే ఈ మసాలాలు వేయను, ఎందుకంటే అది అంతగా ఇష్టపడదు. సో నేను బాబు అయితే వేసుకొని దాన్ని నార్మల్గా మిక్సీ అంటే కలుపుకోవడమే, జస్ట్ అలా ఇప్పుడు ఉప్పు కారం కలుపుకుంటాం కదా అలాగే కలిపేసుకొని తింటే అసలు టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. సో ముగ్గురము అలాగా సోఫాలో కూర్చొని ఏదో టీవీ చూస్తూ నేనైతే కాఫీ తాగేశాను. కాఫీతో పాటు ఈ స్నాక్స్ కూడా ఎంజాయ్ చేసేసి ఈవినింగ్ అయితే కంప్లీట్ చేసామండి. సో ఎలా ఉందండి మా వీడియో? మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, subscribe to my channel. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు బాయ్. మీరు కూడా కాఫీ తాగండి. Bye bye.